హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే బోనాలు మా ఊరిలో. సో బోనాలు ఎలా జరిగాయి అనేది ఈ వీడియోలో చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియోలోకి వెళ్ళిపోతాం. మా ఊరిలో బోనాలు అనగానే ఫుల్ హ్యాపీ అయిపోయినా, ఎందుకంటే ఇది చాలా స్పెషల్ నాకు. మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం. ఏంటి మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది అయినా ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నారా? లాస్ట్ టూ టైమ్స్ ఫెస్టివల్ అయితే లేకుండే మాకు. సో అందుకే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎట్లయినా వెళ్దాం అనుకున్నా, కాకపోతే అంతలోపే మా చిన్నోడికి కోల్డ్ అయిందనమాట. వెళ్ళాలా వద్దా అనుకుంటూ ఉన్నాం. హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం, కానీ మళ్ళీ భయం వేసింది ఎట్లుంటాడో ఏమో అని చెప్పేసి. ఇక మా వాళ్ళు ఒకటే ఫోన్ చేస్తున్నారు రమ్మని. అయితే మేము సాటర్డే ఈవినింగ్ అట్లా పోయినాం అనమాట. మాకైతే చుక్కలు చూపించిండు మా చిన్నోడు. మంచిగానే ఉంటాడు కదా అనేసి అనుకున్నాం, కాకపోతే నైట్ అయితే అస్సలు నిద్ర కూడా పోలేదు వాడైతే. వాడు పోలే మేము పోలే. మన ఏజ్ వాళ్ళకి కోల్డ్ అయితే మేనేజ్ చేసుకున్నా, కాకపోతే చిన్నపిల్లలకైతే మాత్రం అసలు చుక్కలు కనిపిస్తాయి వాళ్ళకు మనకు. చాలా ఏడ్చిండు ఆ రోజు నైట్ అయితే. నెక్స్ట్ డేనే మార్నింగ్ వెళ్ళిపోదాం అనుకున్నాము. మార్నింగ్ టైంలో మంచిగానే ఉండు, నైట్ టైంలో అట్లా చేసిండు అనమాట. సో మార్నింగ్ టైంలో మంచిగానే ఉండు కదా అని చెప్పేసి ఉన్నాము. ఈవినింగ్ టైంలో మళ్ళీ ఏడుస్తే వెళ్ళిపోదామని అనుకున్నాము. ఇక నైట్ కూడా అక్కడే ఉన్నాము. నైట్ ఆ రోజు మంచిగానే పడుకుండు అనమాట. సో అలా జరిగింది మా చిన్నోడిదైతే. ఫుల్ భయమైంది మాకైతే ఆ రోజు. ఏడుపు ఒకటే తక్కువ ఉండే మాకు ఆ రోజు నైట్. ఎందుకు వచ్చినాం రా బాబు, అనవసరంగా వచ్చినాము అని అనిపించింది. సండే రోజునే వస్తే అయిపోవు అనుకున్నాము, కాకపోతే నెక్స్ట్ డే కల్లా సెట్ అయిపోయింది. ఇది అన్నమాట ఆ రోజు జరిగింది. సో అలా చేసిండు మా చిన్నోడైతే. ఇక మార్నింగే లేచినామని చెప్పినా కదా, లేచిన తర్వాత ఇక మా వాళ్ళు అయితే బోనాలు చేస్తున్నారు. మా చెల్లి, ఇంకో చెల్లి, మా అత్త వాళ్ళు బోనాలు చేస్తుంటే మా చిన్నోడేమో బియ్యంతో ఆడుతూ ఉన్నాడు. మూడు బోనాలు అయితే చేసిర్రు అనమాట. ఒకటి ముత్యాలమ్మకి, ఇంకొకటి పాపమ్మకి, ఇంకొకటేమో మా బావి దగ్గర ఉండే ఉప్పలమ్మ అనమాట. మా పిన్ని ఇక్కడనైతే వాయనం ఇస్తుంది, అందరం ఉన్నాం కదా అని చెప్పేసి. నాకు ఇది ఫస్ట్ టైం వాయనం తీసుకోవడము. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నా. అక్కడ నేను కమ్మలు కూడా పెట్టుకోలే, కమ్మలు పెట్టుకుంటున్నాను.
శుక్రవారం సామాన్ సామాన్ అడుగు.
అరటిపండు అరటిపండు.
శివాని బిడ్డ, శివాని నువ్వు నిలబడ్డావు.
ఇంకా టేబుల్ ఇక్కడ ఉంచుకొని ఇక నేను కూర్చోడు.
ఎందుకు వస్తారు ఇక?
అక్కడ
కూర్చుందిరా.
అమ్మమ్మ క్యాచ్.
రాలేదురా.
పొడి పట్టు బిడ్డ.
చూస్తూ ఇక నేను కూడా ఒకటి ఆడపండు
కొత్త కొత్త కదా నువ్వు చెప్పుర్రి.
ఎప్పటి కొత్తగా చాలా ఏళ్ళు.
ఆగా ఆగా.
అక్కడ కొత్తగా అన్నా, చాలా ఏళ్ళు అయిందంట.
వాయినాలు ఇవ్వడం అయిపోయిన తర్వాత మా ఉప్పలమ్మ దేవత అన్న కదా మా బావి దగ్గర, ఆమెకి బోనం అనేది తీస్తున్నాం అనమాట. ఫస్ట్ తినకముందే తీసేసినాము బోనము. చాలా ఇయర్స్ నుంచి అయితే మేము ఈ బోనం చేసామన్నమాట మా బావి దగ్గర ఉన్న దేవతకి. బావి దగ్గర అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడనే చేపల చెరువు కూడా చేసిండనమాట మా తాత. సో బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడనైతే బోనం అనేది ఎక్కిచ్చేసిర్రు, అందరు మొక్కుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్. చెరువు చెరువు కుర్ర చెరువు.
చిన్నంగా వైరల్ అంట.
వీడియో ఆన్ చేసినావా?
బోనాలు అంటే కంపల్సరీ నాన్ వెజ్ అయితే పక్కా ఉంటుంది కదా. ఫస్ట్ అయితే బగారా రైస్ చేసిర్రు అనమాట. దాని తర్వాత చికెన్ కర్రీ. నేను చికెన్ మటన్ తిన్నాను కాబట్టి చికెన్ చేసిర్రు. అండ్ ఇది వచ్చేసి mutton curry and white rice. ఎవరైతే బగారా రైస్ తిన్నారో వాళ్ళకి ఇది వైట్ రైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్ కర్రీ. మా మమ్మీ తినదు వేరే చికెన్ మటన్ కానీ, సో అందుకే ఇక్కడ ఎగ్ కర్రీ చేసిర్రు అనమాట మా పిన్ని. అండ్ ఇక్కడనైతే ఫిష్ అవుతుంది, ఇంకా కాలేదు, ఇంకా స్టవ్ పైనే ఉంది. నేను మా బావి దగ్గరికి అయితే నేనైతే అక్కడికి వెళ్ళలేదన్నమాట. అందరు వచ్చాక అందరం కలిసి తిన్నాము. బోనాలు అంటే తెలిసిందే కదా, ముక్క సుక్క అన్నీ ఉండాలి కదా. సో మేమైతే చాలా వెరైటీస్ అయితే చేసుకున్నాము. అందరం తిని ఇక్కడ చిల్ అవుతున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ కొద్దిసేపు పడుకున్న తర్వాత లేచి ఫుల్ రెడీ అయిపోయినాం. ఇంకా బోనాలు అంటే అందరు కలిసి తీస్తారు కదా ఊళ్ళో బోనాలు అంటే సపరేట్ సపరేట్గా తీసుకెళ్ళరు. మూడు బోనాలు కదా, ఒకటైతే మా బావి దగ్గర ఉన్న దేవతకి ఎక్కించేసినాం కదా, ఇంకో బోనం పాపమ్మ దేవత అంటే దీంతో పాటు తీసుకెళ్తారు కానీ అందరు ఈసారి సపరేట్గా పెట్టారంటే మా అక్క వాళ్ళు పోయి బోనం పెట్టేసి వచ్చిర్రనమాట. అంతలో మేము అందరం రెడీ అవుతున్నాము. రెడీ అయ్యి ఫొటోస్ అందరం దిగుతున్నాము. ఇంకా మా చెల్లె చెల్లె వాళ్ళు అయితే రెడీ కాలేదు, వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు.
ఇది చేతికి.
అనిల జరుగురే. అవునా? లేదు. ఆ. ఏమైంది? అదే చూస్తున్నా. వద్దా?
నేను కొద్దిసేపు బోనం ఎత్తుకున్న తర్వాత మా పిన్ని ఎత్తుకుంది. అందుకే ఇక్కడ అందరం టైంపాస్ చేస్తూ ఉన్నామన్నమాట. స్కూల్ దగ్గర స్కూల్ దగ్గరనే ఉంటుందన్నమాట టెంపుల్. వాళ్ళు వచ్చేలోపు మేము ఇక్కడ కూర్చున్నాం అనమాట. వాళ్ళు కూడా ఇక్కడనే వస్తారు కదా అని చెప్పేసి మేము ఇక్కడ ఫస్టే వచ్చి కూర్చున్నాము.
ఎలా ఉన్నా? నేనైతే బాగున్నా. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లో బోనాలు వస్తున్నాయి అనమాట. దానికి వీడియో తీయబోతున్నాను.
బోనాలు వస్తున్నాయి కాదే, బోనాలు అవుతున్నాయి.
బోనాలు అవుతున్నాయి అనమాట.
ఇలా జరిగినాయి అనమాట మొత్తానికి మా ఊళ్ళో బోనాలు చాలా బాగా జరిగినాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. Bye bye.